అయితే ప్రభుజీ ఇక్కడే కృష్ణుడిని యాక్సెప్ట్ చేశారు, కృష్ణుడు ఉన్నారని ఇంత పెద్ద గొప్ప మహానుభావులు గుర్తించారు అనుకున్నప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఒక డౌట్, ఆయన ద్వారకాధీశుని దర్శనం చేసుకున్నారు, సముద్ర గర్భంలోకి వెళ్ళారు, ద్వారకాపురం ఆ టైంలో ఎప్పుడు ఎలా ఉందో ద్వాపర యుగానికి నేను వెళ్ళొచ్చాను అన్నప్పుడు ఆధారాలు ఏమున్నాయి?
అమ్మ
అసలు కృష్ణుడు అక్కడే ఎందుకు ఉండేవాడు? అది ఎలా మునిగిపోయింది? మునిగిపోతే నగరం ఇంకా అక్కడ ఉండడం ఏంటి? ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులంతా ఏమైపోయారు? కృష్ణుడు తన వాళ్ళని ఎందుకు రక్షించుకోలేకపోయాడు? అలా మునిగిపోతుంటే అలా చూస్తూ ఉన్నాడు.
అబ్బా అబ్బా అబ్బా, it's flow of questions.
ఇవన్నీ డౌట్స్ వస్తున్నాయి కదా, బోల్డ్ వస్తాయి కదా.
పర్లేదు, all have answers, I will.
హ్మ్.
అమ్మ,
హ్మ్.
మీరు భాగవతంలో ప్రథమ స్కందంలో, అంటే నేను చదివాను కాబట్టి మళ్ళీ మళ్ళీ విన్నాను కాబట్టి చెప్తున్నా, ప్రథమ స్కందం చాలా బరువు ఎక్కిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనం ఏమనుకుంటాం, భాగవతం అంటే అన్ని ఆటలు పాటలే అనుకుంటాం, కానీ ప్రారంభమే చాలా సాడ్గా ఉంటుంది. ఎందుకంటే అర్జునుడు వెళ్తాడు, ధర్మరాజుకి ఒక చెడ్డ శకునాలు కనబడుతూ ఉంటాయి.
హ్మ్.
నాకేదో అనుమానంగా ఉంది, ఒకసారి Dvaraka వెళ్ళిరా అని అర్జున్ని పంపిస్తాడు. అర్జునుడు వెళ్తాడు. వెళ్తే కృష్ణుడు లేడు.
హ్మ్.
కృష్ణుడు భార్యలుంటే వాళ్ళని తీసుకుని వస్తూ ఉంటాడు. వచ్చిన తర్వాత చెప్పిన మాటలన్నీ మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఎందుకు అలా అయిపోయావు, అంత నిస్త్రాణంగా ఎందుకు అయిపోయావంటే, అన్నయ్య మన సఖుడు, మన బంధువు, మన మిత్రుడు, మన ప్రాణం ఆయన కృష్ణుడు ఇంకా లేడన్నయ్య, ఆయన స్వధామానికి వెళ్ళిపోయాడు అని చాలా బరువు ఎక్కించేటువంటి బాధాకరమైనటువంటి ఈ విషయం చెబుతూ, కృష్ణుడు లేడు, వారి భార్యలందరినీ నేను తీసుకుని వస్తున్నాను, దారిలో వేటగాళ్ళు నన్ను అటాక్ చేశారు, నా గాండీవం నా విల్లంబులు ఎక్కుపెట్టాను, మంత్రం గుర్తు రావట్లే,
హ్మ్.
తప్పక నేను మామూలు వ్యక్తిలాగా ఆ గాండీవం ఇలా ఇలా వేయవలసిన బాణాలు దాంతో చేశాను, అయినా వాళ్ళు లాక్కుని వెళ్ళిపోయారు.
దాంతో దాడి చేశాడు.
ఇన్ని రోజుల నా విజయం నాది కాదన్నయ్య, ఆయన ఉండబట్టి కదా ఇదన్నీ నేను, ఆయన ఉంటే నేను హీరో, ఆయన లేకపోతే నేను జీరో అని ఇలా చాలా బాధ వ్యక్తం చేస్తాడు ధర్మరాజు.
అంతా కృష్ణుడు.
ఓ ఇదంతా మనం బ్యాగ్ సర్దుకోవాలి అని చెప్పడానికి సైన్స్ ఇవన్నీ అని చెప్పి వాళ్ళు అప్పుడు తెలుసు కదా ముగింపు, దాని పేరు మహాప్రస్థానం.
వాళ్ళు కూడా అవును.
అది కూడా నేను చదివా. ఇది భాగవతం తెలుగులో చదివా, అదేమో ఇంగ్లీష్లో మహాభారతం చదివా.
హ్మ్.
చాలా బాగుంటుంది, ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ, ఎక్సైట్మెంట్ ఇవన్నీ ఉంటాయి అందులో.
హ్మ్.
అంటే మనం మాట్లాడితే అలా ఎక్కువైపోతుంది, అయినా షార్ట్గా చెప్తాను. అలా వాళ్ళు ప్రయాణం చేసేస్తారు. ఆ ప్రయాణం చేసినప్పుడు ఒక్కొక్కరు పడిపోతారు, మీరు విని ఉంటారు.
అవును.
బదరీలో అవన్నీ ఉంటాయి. భీమశిల మేము వెళ్ళొచ్చాం, అక్కడే సరస్వతి ఉద్భవం, వ్యాస గుహ, మళ్ళీ గణేష్ గుహ, ఇవన్నీ ఉంటాయి. వాటరు పట్టుకుంటే మనం మీద పడ్డ నీళ్ళు కూడా మంచు గడ్డలైపోతుంటాయి. అలాంటి స్థితిలో ఆక్సిజన్ అందని స్థితి వరకు కొంతమంది మన వాళ్ళు ప్రయత్నం చేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈ హైదరాబాద్లో ఒక ఆయన నాకు ఉపాధ్యాయుని, ఒక హిందీ ఆయన, నేను వెళ్ళాను స్వామీజీ అని చెప్పారు. అంటే up to the mark almost.
హ్మ్.
అంటే ఏంటి, భీముడు లాస్ట్, భీముడు వెళ్ళినంతవరకు మనిషి వెళ్ళడానికి ప్రయత్నం చేయొచ్చు, ఆ తర్వాత ఇంకా వెళ్ళలేదు.
హ్మ్.
వీళ్ళు మహాప్రస్థానం ప్రారంభించి స్వర్గం వైపు వెళ్తూ ఉంటే ముందు ద్రౌపది పడిపోయింది, తర్వాత సహదేవుడు, తర్వాత నకులుడు, తర్వాత అర్జునుడు, ఇలా పడిపోయారని ముందు నడుస్తున్న ధర్మరాజుకి తెలియదు.
తెలీదు.
ఎవరు చెప్పారు? భీముడు. భీముడు వెనక్కి చూడడం, అన్నయ్య సహదేవుడు పడిపోయాడు అని మాట్లాడు. ముందుకే పదండి పోదాం, పదండి పోదాం ముందుకి పై పైకి. దీన్ని అందుకే వాడారో ఏంటో శ్రీశ్రీ గారు మహాప్రస్థానం పేరు పెట్టిన అది వెళ్దరు, ఆయన ఇంకో దానికి వాడారులేండి పుణ్యాత్ముడు.
హ్మ్.
అలా మళ్ళీ అన్నయ్య నకులు పడిపోయాడు, అన్నయ్య ద్రౌపది, అన్నయ్య అర్జునుడు, అన్నయ్య నేను, వెనక్కి తిరగడినా ఒక్క కుక్క ఇందుపటి వచ్చింది చివరిది.
హ్మ్.
వస్తే ఇంద్రుడు మాతలేని వాళ్ళ డ్రైవర్ని పంపించాడు. మీరు ఇప్పుడు నాకు పంపించలే ఆ డ్రైవర్ని అలా పంపిస్తే ఆయన వచ్చి సార్ ఎక్కడ సార్ అన్నాడు ధర్మరాజుని. ఇది కూడా ఎక్కుద్ది అన్నాడు. చాలా ఊరుకోండి,
మీకొక్కరికే వచ్చింది. ఇది అవసరం.
కుక్కల స్వర్గమైన సార్ ఊరుకోండి అన్నాడు. అంటే ధర్మరాజు చెప్పాడు, నా భార్య సోదరులు ఎవరు నాతో రాలే, ఇదొక్కటి నన్ను నమ్మి నాతో పాటు వచ్చింది, సో you should allow అన్నాడు.
హ్మ్.
లేదు సార్ not allowed అన్నాడు. అయితే నేను రానన్నాడు. ఏమన్నా బుర్ర ఉందా సార్ మీకు, కుక్క కోసం స్వర్గం వదులుతాడు ఏంటి సార్ ఎవడైనాను అని ఇంద్రుడు వచ్చి చెప్పాడు.
హ్మ్.
ఇంద్రుడు వచ్చి చెప్పాడు, అదంతా నాకు తెలియదు, నా పేరు ధర్మరాజు, ఇంకా ఉపకారం ఏముంది, దీనికోసం ఏదో అనుభవించాలి అని ధర్మాన్ని విడిచిపెట్టినా అంటే స్టబాన్ అలా నిలబడ్డాడు ఆయన. అప్పుడు ఈ కుక్క ఎవరు? ధర్మరాజు, యముడు. ఆయన చాలా సంతోషం నాయన, నువ్వు నా పేరు కలిగి ఉన్నావు, ఆ ధర్మబుద్ధి ఇంకా ఉందా లేదా, ఏమన్నా ఎరవేస్తే లొంగిపోతావా అని అనుకున్నా.
వెళ్ళిపోతావా?
I'm proud of you my son, వెళ్ళినాయన అని చెప్పి రాజా ధ్రువంతే నరకం అని శాస్త్రం. రాజు, a king must visit hell అమ్మ, అది రూలు. ఏ రాజు అయినా నరకానికి వెళ్ళి రావాల్సిందే, ఎందుకంటే ఏదో విధంగా దోషం జరిగి తీరుతుంది, he must visit. అలా ధర్మరాజు కూడా అలా నరకాన్ని విజిట్ చేసి మళ్ళీ వస్తాడు. సో ఇదంతా ఎందుకంటే ధర్మం పట్టుకోవాలి, ధర్మాన్ని విడిచిపెట్టకూడదు, దేనికోసమైనా ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. ధర్మం కోసం దేన్నైనా విడిచిపెట్టు, దేనికోసం ధర్మాన్ని విడిచిపెట్టు. ఇలా భాగవతంలో ఈ Dvaraka ప్రస్తావన వస్తుంది. మరి మీరు అడిగేసారు చాలా క్వశ్చన్లు కదా, మరి అందుకని చెప్తున్నా. వాళ్ళంతా ఏమైపోయారు, ఇది కదా క్వశ్చన్.
అవును. అసలు అలా మునిగిపోతుంటే కృష్ణుడు ఏం చేశాడు?
అది చెప్పింది ఆయన. అడిగాడు సముద్రుని, అక్కడ ప్రాబ్లం వచ్చింది కదా మధురలో, వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు, వాడిని కంసుని వధించాడు, వాళ్ళ తాతగారిని సీట్లో కూర్చోబెట్టాడు, తర్వాత కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సరే, ఈ ప్రాబ్లమ్స్ లేకుండా సముద్ర మధ్యంలో నాకు స్థలం కావాలని అడిగాడు. సముద్రుడు స్థలం ఇచ్చాడు. బెట్ Dvaraka అంట, బెట్ అంటే గిఫ్ట్, Gifted land.
అవును.
మరి గిఫ్ట్ కొంతకాలం వాడుకున్నాడు. విశ్వకర్మని పిలిచి దాన్ని అద్భుతమైన నగరం, చాలా ఆర్గనైజ్డ్, సిస్టమాటిక్.
అందమైన సుందర నగరాన్ని నిర్మించాడు.
మరి స్వామి వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు దాని పని లేదు. వీళ్ళందరూ కూడా దేవతలు ఎవరైతే స్వామితో వచ్చారో వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు వాళ్ళని ఎవరు సమాప్తి చేస్తారు? ఏదో రీజన్ కావాలి. అందుకని కృష్ణుడు కొడుకుల్లో ఒక ఆయన సాంబుడు. సాంబుడు అంటే జాంబవతి కొడుకు. అతను ఏం చేశాడు, ఒక ఆడపిల్ల వేషం వేసుకుని నారదుడు వాళ్ళు సప్తర్షులు వస్తే ఫ్రెండ్స్తో పాటు, ఏమండి అంటే వాళ్ళే ఊరికి అల్లరే, ఆడపిల్ల వేషం అతను వేసి ఒకడు భర్తలాగా, మా ఆవిడండి 8వ నెలండి, ఎవరు పుడతారు ఇలా.
వాళ్ళకి తెలీదా? వాళ్ళ కోపం వచ్చింది, ఎరా వేషాలు వేస్తున్నారా, వీడి కడుపున మొసలం పుడుతుంది అన్నారు.
హ్మ్.
వాళ్ళకి భయం వేసింది. తాతగారి దగ్గరికి వెళ్ళి చెప్పారు, భీష్ముడి దగ్గరికో లేకపోతే ఉగ్రసేనుడి దగ్గర. మొత్తానికి వాళ్ళు, నాయన దాన్ని సముద్రం దగ్గర అరగదీయండిరా అని చెప్పారు. ఒక పెద్ద బండలా అది పుట్టింది. అరగదీసి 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 ఆ నొరగంతా అది ఒక పెద్ద పెద్ద దుబ్బు అంటాం కదా, అలాంటివిగా తయారైంది. అది ఏమో మొక్క మిగిలింది పడేశారు. అది అదే చేప మిగిలిందంట. ఆ చేప ఎవడికో దొరికింది ఒకడికి, వాడు దాన్ని పొట్ట కోసాడు. ఇది బాగుంది కదా అని బాణానికి పెట్టుకున్నాడు. ఇవన్నీ ముందస్తు ఏర్పాట్లు, బ్యాగ్ సర్దుకున్నట్టు.
హ్మ్.
వీళ్ళు ఆడ కూర్చుని కృష్ణుడి ఈ వంశీకులు రిలాక్స్డ్గా ఉన్నారు. మాట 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 పెరిగింది అంతే. వాళ్ళని ఎవరు చంపకూడదు, ఇంకోళ్ళ చేతిలో చావకూడదు, వాళ్ళంతా దేవతలు కాబట్టి వాళ్ళ కథను ముగించాలిగా.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు కొట్టుకు చచ్చారు. అందుకే చూడండి, యాదవ వంశంలో ముసలం వచ్చి వాళ్ళు వాళ్ళు కొట్టుకు చచ్చారా అంటుంటారు.
అవును.
మరి వెనక్కి వెళ్ళాలి వాళ్ళు, నగరమేమో లోపలికి వెళ్ళాలి, వీళ్ళేమో పైకి వెళ్ళాలి, కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళాలి.
హ్మ్.
సో వచ్చిన ఏదైతే పర్పస్ ఉందో అది ఫుల్ఫిల్ అయిపోయింది.
హ్మ్.
సో అమ్మ
అయితే ఇక్కడ మీరు ఇంకొక మాట అన్నారు. ఇదంతా జరిగిన తర్వాత పరిసమాప్తి అయిపోయింది అవతారం, మళ్ళీ స్వధామానికి వెళ్ళిపోయాడు అనుకున్న తర్వాత అర్జునుడు కృష్ణుడి భార్యలను తీసుకొని వస్తూ ఉన్నాడు. అందులో రాధ ఉండదు కదా!
ఉండదు
రాధని ప్రాణంగా ప్రేమించాడు, అంతకు మించి అనుకున్నాడు.
అమ్మ,
అందులోనూ కృష్ణుడి కంటే రాధ వయసు ఎక్కువ, పెద్దది అనుకుంటారు కదా! తన్నెందుకు దూరం పెట్టాడు? ఆ భార్యల్లో తనెందుకు లేదు?
లేదు లేదు అమ్మ, మనకేం చెప్పారంటే SriKrishna చైతన్య RadhaKrishna నహిరే అన్య, ఇది బెంగాలీ. SriKrishna చైతన్య అంటే రాధాకృష్ణులకి అభిన్నము, అంటే రాధాకృష్ణులే చైతన్య మహాప్రభు అని చెప్పారు.
హ్మ్.
రాధారాణి అంటే ఆహ్లాదిని శక్తి అంటారు. కృష్ణుడి యొక్క ఆనందం ఒక రూపం చేస్తే ఆవిడ రాధారాణి.
హ్మ్.
కాబట్టి రాధారాణి కృష్ణుడు వేరు కాదు,
హ్మ్.
వేరు కాదు. కేవలం లీలా ప్రకటన చేయడానికి మాత్రమే భగవంతుడు రాధారాణిని వచ్చేలా చేయడం జరిగింది. ఈ లీలా ప్రకటన ఇది అర్థం చేసుకోవడానికి మనకి కాస్త మెచ్యూరిటీ ఉండాలి.
హ్మ్.
పై పైన చూస్తే అపరాధం చేస్తాం. అందుకని మనం షడ్గోస్వాములు రచించిన సాహిత్యాన్ని చదవాలి చాలా శ్రద్ధగా, చాలా వినయంగా, భౌతికమైన భావనతో కాకుండా.
అప్పుడు మనం కూడా ప్యూరిఫై అవుతాం. అంతేగాని ఏదో క్యాజువల్గా అలా డిస్కస్ చేయడానికి లేదు.
హ్మ్.
అందుకే బృందావనంలో ఎవరంటే వాళ్ళు అడుగు పెట్టలేరు.
హ్మ్.
మేము ఇస్కాన్లో జాయిన్ అయ్యాక 4 ఏళ్ల తర్వాత బృందావనం వెళ్ళాం.
హ్మ్.
వెళ్తాను అని అనుకోలేదు. ఏదో అన్ని సిటీల్లాగే అదొకటి కాదు, గ్యారంటీగా చెప్తాను. చాలామందికి జరిగింది. నేను వెళ్ళగలను అనుకుని నువ్వు ఆగ్రా దాకా వెళ్ళగలవు, మహా అయితే మధుర దాకా వెళ్ళగలరు. గర్వం చేత వెళ్తే మాత్రం Radharani not allowed you to Brindavan. బృందావనంలో అడుగు పెట్టలేవు. ఎందుకని? తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. రాధే బృందావనేశ్వరి అంటే బృందావనానికి అధిపతి ఎవరంటే రాధారాణి.
రాధ.
అలాగే మీరు మాట అన్నారు, రాధారాణి కృష్ణుడి కంటే పెద్దది అని.
హ్మ్.
మేము ఈ డౌట్స్ అన్నీ ఒక 25 ఏళ్ల క్రితమే మా గురుగారిని అడిగాం.
హ్మ్.
అంటే జనసామాన్యంలో ఉన్నవి కదా ఇవన్నీ.
అవును.
కృష్ణుడి మీద రాధారాణి నెల 15 రోజులు చిన్నది.
హ్మ్.
వృషభాను మహారాజుకి ఒక కమలంలో ఒక సరస్సులో ఆవిడ దొరికింది. మన సీతాదేవి ఎలా అయితే జనక మహారాజు దొరికిందో అలాగా ఆవిడ పుట్టిన తర్వాత, అదే దొరికిన తర్వాత ఉయ్యాల్లో వేశారు, కళ్ళు తెరవలేదు ఆవిడ. వాళ్ళు చాలా అయ్యో ఈ ముద్దులు మూట కట్టే పసిపాప కళ్ళు తెరవలేదని. తర్వాత యశోదామాయి నందమహారాజు ఈ వృషభాను మహారాజు యొక్క ఇంటికి వచ్చారు చిన్ని కృష్ణుని తీసుకుని. కృష్ణుడు ఆడుతూ వెళ్ళి ఆ ఉయ్యాలను పట్టుకున్నాడు.
హ్మ్.
కృష్ణుడు ఎప్పుడైతే ఆ ఉయ్యాల పట్టుకుని నిలబడ్డాడో అప్పుడు ఆవిడ కళ్ళు తెరిచింది. అంటే కృష్ణుడిని మాత్రమే చూస్తుంది.
హ్మ్.
సీతాదేవి గురించి చెప్తూ సింహాచల శాస్త్రి గారు గొప్ప హరికథకులు, వారు అంటారు, సీతాదేవికి రాముడు ఒక్కడే తెలుసు, మనకు రాముడు తప్ప అన్నీ తెలుసు అంటారు. అలాగా రాధారాణి కృష్ణుడికి అభిన్నం,
హ్మ్.
కేవలం ఆనందం, ఆహ్లాదిని శక్తి. భగవంతుడికి 3 శక్తులు ఉంటాయి. అంతరంగ శక్తి అంటే రాధారాణి, బాహ్య శక్తి అంటే ఈ భౌతిక ప్రపంచం. మనం అందరం కూడా భగవంతుడి యొక్క న్యూట్రల్, అంటే మనకి
హ్మ్.
మనకు ఒక ఇచ్చ ఉంది, మనం ఇటు ఉండొచ్చు అటు ఉండొచ్చు, అటైనా ఉండొచ్చు ఇటైనా ఉండొచ్చు, ఇటు అటు కాదు, ఇటు కానీ అటు కానీ ఉండొచ్చు ఒకవైపు. అది గోన గన్నారెడ్డిలాగా ఆడా ఉంటా ఏడా ఉంటానని అనడం కుదరదు.
హ్మ్.
మనకు ఒక స్వతంత్రం ఉంది జీవులకి. ఆ స్వతంత్రాన్ని మనం సరిగా ఉపయోగిస్తే భగవంతుడి వైపు ఉంటాం, మనం మిస్యూజ్ చేస్తే.